RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రం కూడా చాలా విశేషమైన మంత్రాలే. నేను ఏ మంత్రాలు చెప్పినా చాలా విశేషమైన మంత్రాలు అండి, మూల మంత్రాలు. ఇది తాంత్రిక పద్ధతి ప్రకారంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాలని మీరు ప్రతిరోజు కూడా చాలా శ్రద్ధగా, నిష్ఠగా మీరు ప్రతి ఒక్క మంత్రాన్ని మీరు ఆరాధించినట్లయితే మీకు గొప్ప ఫలితాలు, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఇప్పుడు చెప్పే మంత్రము చాలా ఒక అరుదైన మంత్రం అండి. ఇది కార్తవీర్యార్జునాయ మంత్రము. ఈ మంత్రాన్ని చేసినట్లయితే వాళ్ళకి వ్యాపారం చేసే వాళ్ళు చేస్తే వాళ్ళకి వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. ధన నష్టం జరిగిన వాళ్ళు ఎవరైనా చేస్తే ఆ ధనం లోటు లేకుండా, ఆ ధనం ఎక్కడైతే నష్టం జరిగిందో దానివల్ల లాభం జరుగుతుంది. ధనానికి లోటు లేకుండా సిరి సంపదలు కలుగుతాయి. ప్రతి విషయంలో ఆ విజయాలు కలుగుతాయి. కుటుంబంలో కుటుంబ సఖ్యత ఉంటుంది. భార్యాభర్తల సఖ్యత ఈ మంత్రాన్ని ఆరాధించడం వల్ల ఆ పిల్లల సఖ్యత ఉంటుంది. పిల్లలకు కూడా చాలా సద్బుద్ధి కలుగుతారు. కుటుంబమే ఒక సఖ్యతగా ఉంటుంది కుటుంబం అంతా. ఇది ఈ మంత్రం చేయడం వల్ల చాలా విశేషమైన గొప్ప మంత్రం అండి ఈ కార్తవీర్యార్జున మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజుగా మీరు ఒక సమయాన్ని పెట్టుకొని చేయడం వల్ల చాలా విశేషమైన గొప్ప ఫలితాలు. మాకు ఉద్యోగం రాలేదండి, మేము ఉద్యోగం గురించి మేము ప్రయత్నం చేస్తున్నామన్నవారు ఈ మంత్రాన్ని మీరు యథావిధిగా మీరు రోజుకి 108 సార్లు మీరు ప్రతిరోజు చేసినట్లయితే మీకు ఒక ఉద్యోగం అంటే మీకు సంబంధించి ఏదో ఒక ఉద్యోగం అయితే మీకు దొరుకుతుంది. మాకు మేము ధన నష్టం జరిగిందండి అని మీరు ఏదైనా అనుకున్న మీకు జరిగినట్లయితే ఈ మంత్రం చేసినట్లయితే ఆ ధనానికి సమకూర్చేంత మీకు ఎక్కడైతే నష్టం జరిగిందో మీకు అక్కడి నుంచి మళ్ళీ మీకు లాభం జరుగుతుంది. మీకు ఎక్కడైతే మాకు ఇది పని కావట్లేదండి, మాకు పనులు ఆటంకాలు జరుగుతున్నాయి, మేము ఏ పని చేసినా సక్సెస్ అవ్వట్లేదు, మా పనిలో ప్రతి దాంట్లో కూడా వ్యతిరేకత ఉంది, మాకు ఎక్కడ చూసినా మాకు ఎప్పుడు చూసినా అవమానాలు జరుగుతున్నాయి, మాకు ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు శ్రద్ధగా 108 సార్లు మీరు జపం చేసినట్లయితే మానసిక పూజ అంటే మానసిక మంత్రం ఇది. అంటే మానసిక అంటే బయటికి శబ్దం రాకుండానే చేయాలి మంత్రాన్ని. చేస్తే మీకు విశేషమైన మీరు అనుకున్న సభ్యంగా మీకు అనుకున్న విధంగా జరుగుతుంది. మీకు ఎలాంటి విధాలు ఉన్నా కానీ పిల్లల గురించి కానీ ఇంట్లో కుటుంబం గురించి కానీ చేసినట్లయితే ఆ కుటుంబం అభివృద్ధి జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. ఏ ఏ కోరికతోనైతే చేస్తామో ఈ మంత్రాన్ని అన్ని విధాలుగా మీకు నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, శుచిగా శుభ్రంగా ఉండి మీరు జాగ్రత్తగా విని ఈ మంత్రాన్ని చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా శుభాలు జరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా మీకు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందండి. ఈ మంత్రం చేయడం వల్ల మీకు ఎలాంటి రోగ బాధలున్నా, మీకు గ్రహ బాధలున్నా, మీకు ఎలాంటి బాధలు సంబంధించిన మీ మానసిక వ్యాధులు ఎలాంటివి ఉన్నా ఈ మంత్రాన్ని చేయడం వల్ల ఆ ఇంట్లో మనశ్శాంతి కుటుంబంలో చాలా ఆనందంగా ఉంటారు. ఈ మంత్రాన్ని చెప్తాను, విని జాగ్రత్తగా రాసుకోండి.
ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ ఓం ఫట్ స్వహ. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ ఓం ఫట్ స్వహ. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ ఓం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని 108 సార్లు తగ్గకుండా, అంటే మీరు 108కి ఎక్కువైనా పర్లేదండి, 108 సార్లు మీరు 108కి తగ్గకుండా మీరు చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా మంత్ర సాధనలో మీరు ప్రతి దాంట్లో విజయం కలుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ మంత్రాన్ని చేయండి, వ్యాపారం చాలా అభివృద్ధి జరుగుతుంది. ఎలాంటి మీరు చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం చేసే వాళ్ళు ఎవరు చేసినా చాలా విశేషంగా ఉంటుంది. కుటుంబంలో మాకు మనశ్శాంతి లేదు అనుకున్న వారు ఈ మంత్రాన్ని మీరు 21 రోజుల 11 రోజుల మీరు ఒక విధి విధానం పెట్టుకొని చేయండి. ఆ కుటుంబంలో సఖ్యత ఉంటుంది, ఆ కుటుంబమే బాగుంటుంది. మీకు ఇలాంటి మంత్రాల గురించి కానీ ఇలాంటి విశేషాల గురించి అడగాలనుకున్నా మీరు నా నంబర్కి కాల్ చేసి చెప్తాను, లేదా నా వాట్సాప్లో మెసేజ్ పెట్టి చెప్తాను. అలాగే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టినా నేను దానికి సమాధానం రిప్లై ఇస్తాను. మీకు ఇలాంటి విశేష మంత్రాల గురించి అడగాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో.